Welcome to T9 News. మనం ఇప్పుడు ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం ఇర్సులాపురం గ్రామ పంచాయతీ తండాలో ఉన్నాం. ఇక్కడ మనం ఈ రోజు ఒక ప్రత్యేకమైన రోజు, ఇదేంటంటే శీతల పండుగ రోజు. శీతల పండుగ అంటే మన బంజారాలు ప్రత్యేకంగా చేసే పండుగ. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి ఆచార వ్యవహారాలు, బంజారుల వేషధారణ, కట్టుబొట్టు అన్ని ప్రత్యేకమైన చెప్పుకోవాలి. ఎందుకంటే శీతల పండుగ అనేది సాంప్రదాయబద్ధంగా వచ్చే పండుగ. ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారంటే, పూర్వకాలంలో బంజారులు, పూర్వం నుంచి కూడా బంజారులు అనేకమైన పశు సంపదను కలిగి వ్యవసాయాన్ని ప్రధాన జీవన వృత్తిగా కొనసాగించేవారు. అలా వారు చేస్తున్న క్రమంలో సీజనల్ వల్ల వచ్చే, సీజన్తో వచ్చిన మార్పు వల్ల వారి పశు సంపదకు ఇబ్బంది కలగడం, అంటే రకరకాల రోగాలు వచ్చి పశువులు చనిపోవడం వల్ల వాళ్ళకి దిక్కు తోచని పరిస్థితులు, వాళ్ళు సతమతమవుతున్న పరిస్థితిలో ఒకానొక రోజు ఆ తండ పెద్ద కలలోకి వచ్చి, ఏడుగురు దేవతలు ఆ తండ పెద్ద కలలోకి వచ్చి, శీతల మాతను పూజించి మీరు మీ మొక్కును చెల్లించుకుంటే మీ పశు సంపద పెరుగుద్దని చెప్పి కలలో చెప్పి అదృశ్యం అవడం జరిగింది. ఆ గ్రామ పెద్ద, ఆ తండ పెద్ద ఉదయం లేచి తన కలలో వచ్చిన ఇతివృత్తాంతాన్ని గ్రామ ప్రజలందరికీ వివరించి ఆ శీతల పండుగ చేసే కార్యక్రమం, శీతల పండుగను జరిపించడం జరిగింది. ఈ శీతల పండుగ గురించి తెలుసుకోవడానికి మనం ప్రస్తుతం తండ పెద్దలు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం తండ పెద్దతో ఉన్నాం. శీతల ఇతివృత్తాంతం తెలుసుకోవడానికి వచ్చాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్ చెప్పండి, శీతల మాత ప్రత్యేకత గురించి.
ఇప్పుడు శీతల పండగ శుభాకాంక్షలు. గిరిజనులందరికీ కూడా శీతల పండగ శుభాకాంక్షలు. శీతల పండగ అనేది గిరిజనుల యొక్క ప్రత్యేకమైన పండుగ. ముఖ్యంగా గిరిజనులు ప్రకృతిని ఆరాధించే ప్రకృతి ఆరాధకులు. వీరు పూర్వకాలం నుంచి పశు సంపదను, తర్వాత పశు సంపదను ముఖ్యంగా పెంచుకుంటూ సంచారం చేసుకుంటూ అడవుల్లో నివసించేవారు. అయితే ఆ పశు సంపదకు రోగాలు వచ్చి చనిపోతూ ఉంటే శీతలమాత తర్వాత ఏడుగురు అక్క చెల్లెలందరూ ఊరి పెద్ద కలలోకి వచ్చి నన్ను పూజించండి, ఆ ఊరి బయట ప్రకృతిలో నన్ను పూజించండి, మీ పశు సంపదను, పంట పొలాల్ని అన్నిటినీ మంచిగా కాపాడుతాను అని చెప్పి అదృశ్యమయ్యారు. ఆ రోజు నుంచి ఈ సాంప్రదాయం ఇప్పుడు కొనసాగుతా ఉంది. అయితే శీతల పండుగ అప్పుడు జంతు బలి ఇచ్చి ఆ జంతువు యొక్క పేగులు ఏడు అక్క చెల్లెలు దేవతల నుంచి ఎదురుగా లుంక్డియా దేవుడి దగ్గరికి అది పేగులన్నీ ఇట్లా పరుస్తారు. పరిచి తర్వాత పశువుల్ని ఆ పేగుల్ని దాటనిస్తారు అన్నట్టు. ఆ రకంగా దీనికి దాటుడు పండుగ అని కూడా పేరు వచ్చింది. Thank you.
ఈ ఏడుగురు అక్క చెల్లెల పేర్లు ఏమైనా చెప్పగలరా?
ఏడుగురు అక్క చెల్లెల పేర్లు మేరమ్మ, శీతల, మంత్రాల్, క్యాంకాళి, ఇంగ్లా, ధోళంగర్, తులజా భవాని. ఈ రకంగా ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఇందులో అక్క చెల్లెల్లో శీతల భవాని చిన్న దేవత.
Thank you sir, thank you.
TV.
Okay, ఇక్కడ కొంతమంది ఉన్నారు, వీళ్ళతో కూడా మాట్లాడి చర్చిద్దాం. చెప్పండి, ఆ ఏడుగురు దేవతల పేర్లు చెప్పండి.
మేరమ్మ, తొలజ, కంకాళి, హింగ్లా, హింగ్వాల్, మంత్రాల్, ధోళంగర్, శీతల భవాని లాస్ట్ మాత.
చెప్పండి, శీతల మాత పేరు.
ఓకే, చూస్తున్నాం కదా, ఏడుగురు మాతల ప్రతిమ అన్నమాట. సెంటర్ ఉన్న దేవత మనకు చూస్తూనే ఉన్నాం. నేరమ్మ, తోల్చా, మంత్రాల్, కాంకాళి, హింగ్వాల్, జ్వాలంగర్, సీతల. సీతల మాత అనేది చిన్న దేవత అన్నమాట. ఈ దేవతలో చిన్న చిన్న దేవత సీతల. ఈ సీతల మాత ప్రత్యేకత మనం ఇప్పుడు ప్రతి సంవత్సరం సీతల పండుగ అనేది జరుపుతా ఉంటాం. చూడొచ్చు, ఇక్కడ చూస్తే ఇక్కడ ఈ వీళ్ళు గుగ్గిళ్ళు, గుగ్గిరి అంటే గుగ్గిరి అని అంటారు. మన జొన్నలు మరియు పప్పు ధాన్యాలు మొత్తం కలిపి మొదటి రోజు దీన్ని కలిపి నానబెట్టి రెండో రోజు దాన్ని ఉడికిస్తారు. దీన్నే మనం వాసుడు వాసుడు అని కూడా అంటాం అనమాట. ఈ ఏడుగురు మాతల ఎదురుగా మనం అక్కడ చూడొచ్చు. చూడండి, ఇక్కడ మన లుంకుడి అని అంటాం. ఈ ఏడుగురు మాతల ఎదురుగా మనం లుంకుడి అని ఏర్పాటు చేసి, మన ఏడుగురు మాతల ఎదురుగా అక్కడ నుంచి ఇక్కడ లుంకుడి వరకు మనం ఈ విజువల్ చూస్తూనే ఉన్నాం. ఇదేంటంటే మన జంతువు యొక్క పేగులు, జంతువుల యొక్క పేగులు పరిచి చూస్తున్నాం మనం, చూస్తున్నాము. ఈ జంతువుల పేగులు అనేవి పరిచి వీటిపై నుంచి పశు సంపదను దాటిస్తారనమాట. ఇలా దాటించడం ఎందుకంటే వారికున్న ఆ పశువులకున్న రోగాలు మొత్తం తగ్గిపోవడానికనే, ఆ రోగాలు తగ్గిపోయి వారి పశు సంపద అభివృద్ధి చెందాలని చెప్పి ఈ దాటి పశువులు మొత్తం వీటి నుంచి దాటిస్తారు అనమాట. ఈ దాటడం వల్ల, ఇలా చేయడం వల్ల ఈ పండుగకు దాటుడి పండుగ అనే పేరు కూడా వచ్చింది. ఇలా దాటించడం వల్ల పశు సంపదలో అభివృద్ధి చెంది వాటికున్న సీజనల్ గా వచ్చే వ్యాధులు, ఇప్పుడు వాతావరణంలో వచ్చిన మార్పు వల్ల పశువులకు అనేక రకాలమైన వ్యాధులు వస్తూ ఉంటాయి అనమాట. ఈ వ్యాధులు రాకుండా ఈ దీనిపై నుంచి దాటించడం వల్ల దీనికి దాటుడు పండుగ అని కూడా చెప్తున్నాం. Okay, thank you.